అందరికీ నమస్కారం. ఒక మనిషి ఎంత నీచంగా అబద్ధాలు ఆడగలుగుతాడో అంతకన్నా ఎక్కువ నీచంగా అబద్ధాలు మిస్టర్ మోడీ ఆడగలుగుతాడు. ఇప్పుడు బేసిక్గా మిస్టర్ మోడీ ఒక పది సంవత్సరాలు ప్రధానిగా ఉన్న నువ్వు చెప్పాల్సింది ఏంటంటే, ఈ దేశంలో నేను డెవలప్ చేసిన, ఈ దేశంలో ఇంత డెవలప్ అయింది, దేశంలో ప్రజలు ఇంత గరీబులు ఉన్నారు, ఇంత పేదవాళ్ళ ఉన్నోళ్ళు ఈరోజు మంచిగా అయ్యారు అది చెప్పాలి నువ్వు. సో బేసిక్గా ఇవి ఉండే మోడీ దగ్గర ఎంతసేపు ఎన్ని ప్రచారాల్లో ఎంత మందితో మాట్లాడినా ఒకటే ఒక మాట, హిందూ ముస్లిం. అంటే బేసిక్గా నిన్నటి నిన్న మిస్టర్ మోడీ ఏమంటాడంటే, ఒకవేళ ఇండియా కూటమి కనుక గవర్నమెంట్ ఫామ్ చేస్తే ఈ దేశంలో హిందువులు second prefer I mean prefer చేసే కులాలుగా మారుతుందని. అంటే బేసిక్గా నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి ఇప్పటి వరకు మనకు ట్వంటీ ట్వంటీ ఫోర్ అంటే ఒక సెవెంటీ సెవెన్ ఇయర్స్, డెబ్బై ఏడు సంవత్సరాలు తిప్పి కొడితే ఒక పదిహేను సంవత్సరాలు ఉంది బీజేపీ. మిగతా అంతా ఉన్నది కాంగ్రెసే కదా. అంటే మిగతా అంతా కాంగ్రెస్ ఉన్నప్పుడు మిగతా ఇట్లా ఇప్పుడు హిందువులు సెకండ్ ప్రిఫర్డ్ రిలీజన్గా బతికారా? బేసిక్గా నువ్వు ఒక ప్రధానమంత్రి అయినప్పుడు మిస్టర్ మోడీకి చెప్పుకోవడానికి ఏం లేదు. ఏమని చెప్తాడు? రిజర్వేషన్ అన్నీ తీసుకుపోయి ముస్లింలకు వేస్తారు, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ తీసేస్తారు. అంటే ఇన్ని రోజులు ఎస్సీ ఎస్టీకి రిజర్వేషన్ లేకుండే, బీసీకి రిజర్వేషన్స్ లేకుండే, ముస్లిమ్స్కి మాత్రమే ఉండే. అరే సన్నాసి కొంచెం చెప్పేటప్పుడు ఆలోచించి చెప్పాలి కదా. ఈరోజు రిజర్వేషన్స్ ఇచ్చిందే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీస్కి అందరికి ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ. తీసేస్తా అది చేస్తా అని చెప్పడానికి సిగ్గు, అబద్ధాలు చెప్పడానికైనా సిగ్గు ఉండాలి కదా. ఒక మనిషికి జిందగీలో ఎంత అబద్ధాలు ఆడాలో ఎంత లిమిట్ ఉంటుందో ఉండదో, కానీ మిస్టర్ మోడీకి మాత్రం అబద్ధాలు ఆడడానికి లిమిటే ఉండదు. ఒక పది సంవత్సరాల నుంచి ప్రధానమంత్రి ఉన్న వ్యక్తి మాట్లాడాల్సిన మాటలు కావివి. ఏం చేతగానప్పుడే ఎల్లిగాడు ఏదో ఒకటి మాట్లాడతాడంట. సేమ్ అలాంటి పరిస్థితి మిస్టర్ మోడీ దగ్గర ఉంది. పది సంవత్సరాల నుంచి చేసింది ఏం లేదు, ప్రజలకు బాగుపడే పని లేదు. ఎట్లాగో చదువుకోలేవు, ఫేక్ సర్టిఫికేట్ బ్యాచ్, అభివృద్ధి చేసుడు, టెక్నాలజీని డెవలప్ చేసుడు ఎట్లాగో రాదు. నిత్యావసర ధరలు పెరిగిపోతాయి, ప్రజలు దాని గురించి అడిగితే హిందూ ముస్లిం అంటాడు. ఉద్యోగాలు వస్తలేవు, ప్రజలు దాని గురించి అడిగితే హిందూ ముస్లిం అంటాడు. ఉమెన్స్కి సేఫ్టీ లేవు, ప్రజలు దాని గురించి అడిగితే హిందూ ముస్లిం అంటారు. ఈరోజు ఒక ప్రెస్ మీట్ పెట్టమని ఎందుకు నాయకులు అడిగితే హిందూ ముస్లిం అంటారు. అరే జర్రనన్న దిమాగ్ యూజ్ చేయాలి కదా, ఒక్కసారి కాకపోతే ఒక్కసారి అన్నా. ప్రతి దానికి హిందూ ముస్లిం అంటే ఇప్పుడు బేసిక్గా మిస్టర్ మోడీ ప్రకారం, బీజేపీ అంధభక్తుల ప్రకారం రెండు వేల పద్నాలుగు కన్నా ముందు హిందువులు ఈ దేశంలో బతకలేరు, మేమందరం హిందువులం కాదు, వాళ్ళ తాతలు హిందువులు కాదు. అంటే ఇప్పుడు బేసిక్గా అంతకుముందు హిందువులు బతకాలంటే మిస్టర్ మోడీ వాళ్ళ నాన్న, మిస్టర్ మోడీ వాళ్ళ తాత వాళ్ళందరూ హిందువులు కాదని అర్థం కదా.
మిస్టర్ మోడీ రాకడ ముందు మన అందరం అన్నం తినలే, గడ్డి తిన్నాం. మిస్టర్ మోడీ రాకడ ముందు మనం ఇంట్లో లేం, రోడ్ల పైన పన్నాం. అంటే ఒక ఆలోచించే విధానం అయితే ఉంటుంది కదా ప్రజలకు కూడా. ఇప్పుడు బేసిక్గా కొంతమంది అంధభక్తులు, వాట్సాప్ యూనివర్సిటీలు చదువుకున్న విద్యార్థులు, వీళ్ళు చెప్పే మాటలు ఏంటంటే మోడీ రాకముందు దేశం ఏం లేదు. ఇప్పుడు మోడీ వచ్చిన తర్వాత దేశంలో ఏమైందంటే రోడ్ల పైన ఆడబిడ్డలు క్షేమంగా తిరగలేకపోతున్నారు. బయటకు వెళ్ళి అమ్మ ఇంటికి వస్తుందో రాదో తెలియదు, స్కూల్కి వెళ్ళిన చెల్లె ఇంటికి వస్తుందో రాదో తెలియదు. నువ్వు డిగ్రీలు చదివినా, పీజీలు చదివినా, పీహెచ్డీలు చదివినా నీకు ఉద్యోగాలు రావు. ఈరోజు ఈ దేశంలో ఎవరికి ఒక మాట్లాడే అర్హత లేదు. వాళ్ళకి ప్రశ్నించే విధంగా మాట్లాడితే పాకిస్తాన్ వాడు అంటారు, లేకపోతే అమ్మ దగ్గర నుంచి తిడతారు, లేకపోతే కేసులు పెడతారు. అంతకుమించి ఏం లేదు. నువ్వు అంటే అంటే రాహుల్, అరే సన్నాసి, నువ్వు ప్రధాని పది సంవత్సరాలు నువ్వేం పీకలేను. ఎంపీ, కేవలం ఒక ఎంపీ క్యాండిడేట్ రాహుల్ గాంధీ పైన పట్టుకొని ఏమైనా సిగ్గు శరం లేదా? ఇంత కూడా రాహుల్ గాంధీ గారి కుటుంబం గురించి మాట్లాడే అర్హత నీది కాదు. ఫేక్ మాటలు చెప్పి ప్రజలకు బ్రెయిన్ వాష్ చేసుకున్న ప్రజలకు అబద్ధపు మాటలు చెప్పే దొంగవి నువ్వు రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడతావా? ఈరోజు నువ్వు పది సంవత్సరాల నుంచి ఉన్న సంపద అంతా తీసుకుపోయి అందాని అబాని చేతులలో పెట్టుకుంటా ఏం బీక్తున్నావు నువ్వు? ఈడ ఒక రైతుకు ఒక రూపాయి రుణమాఫీ చేసింది లేదు, కానీ ఆ దొంగ సన్నాసులకు పదిహేడు లక్షల కోట్ల రుణమాఫీ చేసినవి ఈరోజు నువ్వు మళ్ళీ వచ్చి మాట్లాడుతావు. ఇంతనా సిగ్గుండక్కర్లేదా?